मेरु रानी। लेफ्ट नुंची राइट की चारे रईट नी होतुंदी जब तुम वॉर की शुरुआत करोगे हम वॉर एंड बहुत सुना है तेरे बारे में मिस्टर अर्जुन मार्शल हंड्रेड पर्सेंट सक्से मुझे बहुत अच्छा लगा सीरियसली मुझे बहुत अच्छा लगा अब साले मैं तुझे चैलेंज करता हूं नावाल इंडिया को ची। नी फैमिली लो नलगुर ने इक्कड़ की तीस को चेहरो इंडियंस के अंदर दम रारा कराची वो अच्छी नी फ्रेंड्स निका पड़ को फिर देखते हैं किसमें कितना है दम रख मैं दम में तो वहीं रुक साल ले मैं आ रहा हूं हाफिज hmm. प्रेम चेता कुलकर्णी सर ఆ నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఒకటి చేయాలి సార్ ఏదో ఒకటి అంటే సార్ మీకు తెలుసు రెస్క్యూ ఆపరేషన్ చేద్దాం సార్ వాట్ నాన్ సెన్స్ ఇంకొన్ని రోజుల్లో జిఎయిట్ సమ్మిట్ జరగబోతుంది పిఎంతో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది ఈ టైంలో కరాచి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా సెన్స్లెస్ మరి వాళ్ళని వదిలేద్దాం సార్ డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసక కదా రాలో ఏజెంట్ గా జాయిన్ అయ్యేది ఇప్పుడేంటి కొత్తగా కొత్తక ప్రాణాలు గురించి ఇండియా కోసం ప్రాణాలు పెట్టడానికి ఇప్పుడు కూడా రెడీ సార్ కానీ ఎక్కడో పాకిస్తాన్ లో కూర్చొని మేము ఎవరో పేరేంటి ఊరేంటి ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయల్ సంపాదించి మనల్ని కిడ్నాప్ చేసారు సార్ అన్ని డీటెయిల్స్ సెక్యూర్డ్ గా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది వాడికి ఎవడెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనం తెలుసుకోవాలి దట్స్ రాస్ ఫెయిల్యూర్ నాట్ ఈవెన్ రైట్ సీ యు ఫెయిలియర్ సక్సెస్ గురించి మాట్లాడట్లేదు సార్ నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను అర్జున్ నీ కవర్ బ్లో అయిపోయింది నువ్వు ఎవరు అందరికి తెలిసిపోయింది సో నీకు రాకి సంబంధం లేదు ఇన్ఫాక్ట్ ఈ మీటింగ్ కి నేను తీసుకురావడమే పెద్ద తప్పు సో వీ హావ్ టు సర్ ప్లీజ్ సర్ ఆ నలుగురు ఇండియా కోసం కుల్కర్ని తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా సర్ అది అర్జున్ సార్ గవర్నమెంట్ సపోర్ట్ అక్కర్లేదు కరాచరో ఏజెంట్ సపోర్ట్ అక్కర్లేదు మీరు చెప్పండి సార్ నా నలుగురిని కాపాడమని ఎమోషనల్ గా చెప్పడానికి ఫాదర్ నో ఫ్రెండ్ నో కాదు రా చీఫ్ ని ఓ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి అప్రూవల్స్ ఆథరైజేషన్ పర్మిషన్ వంద కాలిక్యులేషన్స్ ఉన్నాయి యు నో దట్ సో నలుగురు ప్రాణాలకు వాల్యూ లేదు అంటారు అంతేనా yes as per records ఏకో ఆ నలుగురికి రాకీ సంబంధం లేదు మీరెవరో రాకీ తెలియదు రాకీ దేశమే ప్రయారిటీ ప్రాణాలు పోయే ప్రతివాడిని కాపాడటం కాదు దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేనరా దేశాన్ని సార్ అర్జున్ యాజ్ పర్ ది రికార్డ్స్ నాట్ మై బాస్ ఎనిమో సో డోంట్ ట్రై టు స్టాప్ మీ ఆ నలుగురు నా కొలీగ్సే కాదు నా ఫ్యామిలీ వాళ్ళ ధైర్యం నేను నా ప్రాణం వాళ్ళు నువ్వేంటి ఇక్కడ ఇంటికి వెళ్ళేదా ఒకటిలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది నేను ఎలా వదిలేశారు అసలు నువ్వెవరు ఎవరు రామకృష్ణ నువ్వు ముందింటికి వెళ్ళు నీకన్నీ తర్వాత చెప్తా నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను నా పేరు రామకృష్ణ కాదు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎవరు ఎత్తుకెళ్ళారని కంప్లైంట్ ఇవ్వడానికి నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు ముందు భయం వేసింది నేను కలిసాక పక్కన నువ్వు ఉంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది తొమ్మిదో నెల టెన్ డేస్ లో డెలివరీ డేట్ బిడ్డ వచ్చే టైంకి వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా పోయాడని చెప్పాలా బిట్ట పుట్ట చూసారు ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు అర్జున్ మాట ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణ అబద్ధం ఇది నిజం నేను నిన్ను ఇష్టపడింది నీ పేరును పనిను కాదు బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణతో కలిసి బ్రతకాలనుకున్నాను ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికి తెలియదు అర్జున్ కానీ ఉన్నంతకాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్ అది లైఫ్ లాంగ్ అయినా ఓకే ఒక్క క్షణమైనా ఓకే